అందరికీ నమస్కారం. మన కూటమి ప్రభుత్వంలో ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం వేద పండితులకి 3000 రూపాయల గౌరవ వేతనం, నిరుద్యోగ భృతి, గౌరవ వేతనం అంటలేదు, నిరుద్యోగ భృతి అని ఇస్తున్నారు. సరే, నిరుద్యోగ భృతి అని వీళ్ళకి పేరు పెట్టారు, పాస్టర్లకి ముల్లాలకినేమో గౌరవ వేతనం అని పేరు పెట్టారు. ఇదే మొట్టమొదట అవమానకరమైన విషయం. ఇది నిరుద్యోగ భృతి ఏంటంటే ఏం లేని వాడికి, పేదవాడికి ఇస్తున్నట్లు, వాళ్ళకేమో గౌరవం. ఎందుకు గౌరవం? అసలు వేదం గురించి ఏం తెలుసు? వేద పండితులకు ఇవ్వాలనే సంకల్పం చాలా మంచిది. దీనికి సంబంధించి ప్రశ్నించింది కేవలం ఒక జర్నలిస్ట్ సాయి గారు ఒక్కరే ప్రశ్నించారు. ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే అసలు ప్రశ్నించేవాడు ఎవరూ ప్రశ్నించట్లేదే. అసలు వేదం అంటే ఏం తెలుసా అసలు మీకు? దాని గురించి, దానికోసం ఎంత కష్టపడతారో తెలుసా? మనం రాసే మామూలు పరీక్షల్లో ఉంటుందా వేదం అనేది? దాని గురించి ఏమీ తెలియదు కదా. దానికోసం జీవితాలను త్యాగం చేయాలి. జీవితాలను త్యాగం చేసే వేద పండితులకి 3000, అది కూడా దేవాదాయ శాఖ నుంచి. అది వీళ్ళ పాస్టర్లకి, ముల్లాలకి, మోజాలకి 10,000, 12,000. ఆలోచించండి ఒకసారి. ఇది వేద పండితులను గౌరవించడం అంటారా, అవమానించడం అంటారా? సరే, ఎవడో ఒకడు అంటున్నాడు మొన్న, మీకు ఇవ్వడమే ఎక్కువ అని. ఇవ్వడమే ఎక్కువ ఏం తెలుసని ఇవ్వడమే ఎక్కువ అనే మాట అంటున్నావు అసలు నువ్వు? దేవాదాయ శాఖ నుంచి డబ్బులు ఇస్తున్నాం, పోనీ మేము ప్రభుత్వ ఖజానా నుంచి కాదు. ప్రభుత్వ ఖజానా అంటే అందరి డబ్బులు, అందరి డబ్బులు తీసుకెళ్ళేమో వాళ్ళకేమో గౌరవ వేతనం అని పేరు పెట్టేవాడు, వీళ్ళకేమో నిరుద్యోగ భృతి, లేనివాడికి ఏదో నువ్వు కంటి చూపు కోసం ఇస్తుంది. ఇంకొక చిన్న విషయం చెప్తాను. పాస్టర్లు 8,700 మందికి ఇచ్చావు. మరి నిరుద్యోగ భృతి ఇస్తున్న వేద పండితులు ఎంతమంది? 600 మంది. కేవలం 600 మంది. కేవలం 600 మందికి 3000 చొప్పున ఇచ్చి అదే చాలా గొప్పగా ఇచ్చేస్తున్నట్లు, పేదవాళ్ళకి ఇస్తున్నట్లు చాలా ఇంత బిల్డప్ చేయడం, ఇది గౌరవం చేయడమా, అవమానం చేయడమా? వాళ్ళకేమో గౌరవ వేతనం అని పేరు పెట్టావా, వీళ్ళకేమో నిరుద్యోగ భృతి అని పేరు పెట్టావా? ఆలోచించండి ఒకసారి, సామాన్యులైనా ప్రశ్నించండి. వేద శాస్త్రాలు లేకపోతే అసలు ఈ ప్రపంచమే లేదు, భారతదేశమే జీరో. ఎందుకంటే వేదశాస్త్రాలు చదివే వాళ్ళని చంపేసిన ఔరంగజేబు లాంటి వాళ్ళ చరిత్ర, మొఘళ్ళు వాళ్ళందరూ వేదశాస్త్రాలు చదువుతున్న బ్రాహ్మణులందరూ ఊచకోత కోసిన వాళ్ళే, ఇష్టం వచ్చినట్లు చంపేశారు, అత్యాచారాలు చేశారు, దారుణాలు చేశారు. ఒక రకమా? అప్పుడు అడవులకు పారిపోయి కూడా వేదాలను రక్షించుకున్నారు. ఆ రక్షించబడిన వేదాలను తీసుకుని బ్రిటిష్ వాళ్ళు సైన్స్ అని దానికి వేరే పేరు పెట్టి మన తక్షశిల లాంటి నలంద లాంటి విశ్వవిద్యాలయాన్ని నాశనం చేసేసి వీళ్ళు మళ్ళీ విద్యా వ్యవస్థ అంటే వీళ్ళు కొత్తగా తెచ్చుకొచ్చి సైన్స్ అని పేరు పెట్టి వీళ్ళు ఇంగ్లీష్ భాషలకు మారిస్తే దాన్నేమో గొప్పగా చెప్పి ఈరోజు మనం వాడుతున్న ప్రతి టెక్నాలజీ వేదం నుంచి వచ్చింది. చెప్పమనండి, ఏ సైన్స్ వేదం నుంచి రాలేదో చెప్పమనండి, చెప్పమనండి. వాళ్ళే చెప్తున్నారు. ఇంకో విషయం, ఇదంతా బ్రిటిష్ వాళ్ళు కనిపెట్టిందేనా? బ్రిటిష్ వాళ్ళకి అంత బుర్రే ఉంటే వాళ్ళే బతికేవారు కదా. వాళ్ళు బతకడం చేతకాక కదా భారతదేశానికి వచ్చింది. వాళ్ళు వచ్చింది దోపిడీ కోసం, అంతేగాని మన ఏదో ఉద్ధరించడం కోసం కాదు కదా, అది మనకే తెలుసు కదా. అలా వచ్చిన వాళ్ళు ఇప్పటికి కూడా భారతీయులు చక్కగా సింగిల్ ఒక్క వస్త్రంతో చీర కట్టుకోగలరు, ఒక్క వస్త్రంతో పంచి కట్టుకోగలరు. ఇది వీళ్ళ సామర్థ్యం. కుట్టిన బట్టలు కానీ కట్టుకోలేని దౌర్భాగ్యం వాళ్ళది. ఇంకా ఇక్కడ ఏది కడుక్కోవాలో ఏది తుడుచుకోవాలో కూడా తెలియని వాళ్ళు వాళ్ళు, కడుక్కోవాల్సిన తుడుచుకుని బతికేవాళ్ళు వాళ్ళు. మీరు చెప్పండి ఇప్పుడు దీనికైనా సరే వాళ్ళు గొప్పవాళ్ళ అంటే వాళ్ళు చేసిన ఆ extraction of science from the Vedas is totally done by scholars only. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ఎలా అంటే చాలామంది వెంట వెంటనే వచ్చేస్తారు. ఎందుకంటే సమాజంలో బ్రాహ్మణ ద్వేషం అనే విషయాన్ని చాలా బలంగా నాటేశారు కదా, అందుకని బ్రాహ్మణులే ఈ వేద బ్రాహ్మణులందరినీ తీసుకుని వాళ్ళ సాయంతో అన్నీ కనిపెట్టి వాళ్ళు చేసిన దుర్మార్గాలు ఎంతమందికి తెలుసు. అథర్వవేద పండితులు అయితే చంపేశారని కూడా చెప్పుకుంటూ ఉంటారు చరిత్రలో. వేదం అంతా కూడా వీళ్ళ దగ్గర నుంచి తెలుసుకుని దాన్ని ఇంగ్లీష్లోకి తర్జుమా చేయించుకుని అంతా అయిన తర్వాత పండితులను కూడా చంపేశారండి. ఇంకా కొంతమంది పండితులను అయితే వాళ్ళతో పాటు వాళ్ళ దేశానికి తీసుకెళ్ళిపోయి వాళ్ళు బతుకున్నంతకాలం ఏమవకపోయినా వాళ్ళు బతుకున్నంతకాలం వీళ్ళకి ఇక్కడ ఉన్న వాళ్ళ భార్యలకు వాళ్ళకి పెన్షన్లు ఇచ్చారని, అది కూడా ఈ మధ్యన వాట్సాప్లో చాలా చోట్ల వచ్చింది ఆ విషయం. గూగుల్లో కూడా వెతికాను, యూట్యూబ్లో కూడా ఉంది. కొంతమంది పండితులకి, ఆ పండితులకి అంత చేసినందుకని. అంటే ఈ సైన్స్ డిస్కవరీ అంతా కూడా చేసింది బ్రాహ్మణులే, పేరు మాత్రం బ్రిటిష్ వాళ్ళది. బ్రిటిష్ వాళ్ళ జరిగిన హయాంలో జరిగినంత మాత్రం వాళ్ళ సొంతం అయిపోతుందా? ఈ బిల్డింగ్ నేను కట్టాను వేరు, కట్టించాను వేరు, కట్టినవాడు వేరు. కట్టినవాడు కట్టించినవాడు డబ్బులు ఇచ్చినవాడు, కట్టినవాడు వాడు సొంతం కాదు, కట్టినవాడే సొంతం. అందుకని కష్టజీవులు ఎప్పుడూ బ్రాహ్మణులే మిగిలారు. ఆ బ్రాహ్మణుల్ని దేవాదాయ శాఖ అనేది ఉన్నదే ధార్మిక వ్యవస్థను బాగు చేయడం కోసం, దానికోసం అవసరమైన ఖర్చులు పెట్టడం కోసం, వేద వ్యవస్థను బాగు చేయడం. వేద పారాయణదారులకి స్కీమ్ పారాయణ పోస్టులు అని చెప్పేసి ఉంటుంది ప్రభుత్వంలో. ఆ స్కీమ్ పారాయణ పోస్టులు కూడా 1800 ఇచ్చేవారు. అంటే వేద పండితులు అంటే ఎలా కనపడుతున్నారు అసలు? వీళ్ళు వేద పండితులు కానీ పేద పండితులు మాత్రం కాదు. వీళ్ళు బాగున్నంతసేపే ఎవరైనా బాగుండేది. మీకు ఒక ఆశీర్వచనం కావాలంటే మళ్ళీ వేద పండితులే కావాలి, ఒక అర్చన చేయాలంటే వేద పండితులే కావాలి. దేవాలయాల్లో దళితుల్ని వీళ్ళందరినీ పెట్టేస్తాం, వాళ్ళని పెట్టేస్తాం, వీళ్ళని పెట్టేస్తాం, అందరినీ పెట్టేస్తారు. కానీ ఆ దేవాలయం మీరే వెళ్ళరు. ఎందుకంటే మీకు అర్చన చేయడానికి మళ్ళీ బ్రాహ్మణుడే కావాలి. మీకు మీ సొంతానికేమో బ్రాహ్మణులే కావాలి, సొంతానికి వేదమే కావాలి, వేద పండితులే కావాలి. వాళ్ళకి ఇచ్చేది మాత్రం అంటే దీన్ని నిరుద్యోగ భృతి అని పేరు పెట్టే బదులు గౌరవవేతనం అంటే కొద్దిగా గౌరవం కనీసం పేర్లో అయినా మిగిలేది. అది లేదు. ఉన్నది 600 మంది, 8700 మందికేమో ఒక్కొక్కడికి 5,000 12,000 చొప్పున ఇవ్వడానికేమో మీకు బోల్డంత ఓపిక వచ్చేసింది, ఎప్పుడో వెంటనే ఇచ్చేసారు టకటక. ఈ వేద పండితులకి నిరుద్యోగ భృతి ఇవ్వడం కోసం ఇప్పటికి ఇన్ని నెలలు పట్టింది. ఇన్ని నెలలు పడితే ఇప్పుడు ఒక 5 నెలలకు సంబంధించింది మాత్రం ఇచ్చారు. దాన్ని ఏకంగా పెద్ద పెద్ద అక్షరాలతో వేసుకుని మేము చాలా అంత గొప్ప పని చేసాం, ఎంత గొప్ప పని చేసామని. ఇది వేద పండితులకి గౌరవించడమా, అవమానం చేయడమా ఆలోచించండి. వేద పండితులు అంటే జీవితం మొత్తం త్యాగం చేసిన వాడు, మళ్ళీ చెప్తున్నాడు, అటువంటి వాళ్ళు లేకపోతే మళ్ళీ నాశనం అయిపోతాం, మళ్ళీ నాశనం అయిపోతాం, అందులో సందేహం లేదు. అప్పుడు ఎప్పుడో అడవులకి అక్కడికి పారిపోయిన వాళ్ళందరూ ఒక్కొక్కళ్ళు మళ్ళీ వేద శాఖను తీసుకొచ్చారు. వేదవ్యాసుడి కాలంలో ఉన్న 1000కు పైగా శాఖలన్నీ అంతరించిపోయి ఈరోజు వేళ్ళ మీద ఎక్కటే 10-11 శాఖలు మాత్రమే మిగిలే వేదంలో. మరి దేవాదాయ శాఖ అసలు ఉండేదే వేదశాస్త్రాలను సంరక్షించడం కోసం. దేవాదాయ శాఖ నుంచి ఇచ్చే డబ్బులు పోనీ మీ సొంత డబ్బులు కూడా కాదు. అంచేత ఇటువంటి పనులు చేసి వేద పండితులను ఇంకా ఇంకా అవమానం చేసే ఈ స్థితి బాగోలేదు, చాలా దారుణంగా ఉంది ఇది. సరే, నాలాంటి వాడు ఎవడో ఒకళ్ళిద్దరు మాట్లాడితే మీరు బ్రాహ్మణులు కాబట్టి మాట్లాడారు అని చెప్పేసి మళ్ళీ దాని మీద ఇంకొక కొంతమంది తయారవుతారు, దానికే అందరూ ఒత్తాసు పలుకుతారు, ఎందుకంటే ఓటు బ్యాంక్ కాదు కదా. కానీ గడ్డు పరిస్థితులు వచ్చిన తర్వాత మళ్ళీ ఈ జ్ఞానమే, వైదిక జ్ఞానమే మళ్ళీ మిమ్మల్ని రక్షించవలసిన రోజు వస్తుంది. అంచేత ఎప్పటికైనా సరే ఈ విషయాన్ని తెలుసుకోండి. తెలుసుకుని ఇప్పుడు అసలు అర్చక వ్యవస్థని టీడీపీ చేసిన గత చరిత్రలో చాలా దారుణాలు చేసింది. పారంపర్యకమైన అర్చక వ్యవస్థని నాశనం నిర్మూలన చేశారు. అసలు దేవాలయానికి ఒక ఆగమం ఉంటుంది, ఒక విధానం ఉంటుంది, దాని ప్రకారం పారంపర్యకంగానే అర్చకత్వం చేయాలి. అలాంటిది వంశపారంపర్యాన్ని తీసేశారు, ఇంకా చాలా దారుణాలు చేశారు. ఇప్పుడు ఈ అవమానం, దీన్ని అవమానం అనే భావించాలి. 600 మంది ఉన్నారు, పోనీ ఈ 600 మందికి కనీసం పర్మనెంట్ ఉద్యోగాలు చేయొచ్చు కదా. వేదపారాయణదారులు ఉన్నారు, వేదపారాయణదారులుగా వీళ్ళందరినీ పర్మనెంట్ చేస్తే కనీసం మీ పేరు 10 మంది గుర్తుపెట్టుకుంటారు, 10 కాలాల పాటు బాగుంటుంది, దేవుడు రక్షిస్తాడు, వేదం రక్షిస్తుంది. కానీ ఇలా వేద పండితులకి నిరుద్యోగ భృతి అంటే ఓ పేదవాడికి ఏదో ముష్టి వేసినట్లు ఇలా చేయడం వలన ఆశయం మంచిదైనా సరే ఆ ఇచ్చే ధనం మాత్రం అస్సలు బాగుండలేదు. ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోండి. మీరు చేసే వ్యర్థమైన ఖర్చులు పాస్టర్లకి ములాలకి ఎందుకు ఇస్తున్నారు? వాళ్ళు పోనీ మీకు ఓట్లు వేశారా? మీరు ఆలోచించండి. మీరు బీజేపీతో కలవగానే మీకు ఆ క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ ఓట్లు ఖచ్చితంగా వేసి ఉండరు, వెయ్యరు కూడా. వాళ్ళనేమో అలా పోషిస్తారు ఆ ప్రజాధనంతో. వీళ్ళేమో పాపం మీకోసమే మీకు లోకా సమస్త సుఖినోభవంతు అని చెప్పేసి ప్రతి ఒక్కరిని సర్వేజన సుఖినోభవంతు అని చెప్పి, సర్వేజన సుఖినోభవంతు అని చెప్పేసి ఇన్ని రకాల నిత్యం ఇన్ని రకాల అనుష్ఠానాలు చేసుకుంటూ వేదం కోసం జీవితం అంతా. వేదానికి కూడా ప్రత్యేకత ఏంటంటే వచ్చే వరకు వల్లించాలి, చచ్చే వరకు వచ్చే వరకు చదవాలి, చచ్చే వరకు వల్లించాలి. తుదిశ్వాస విరిచే వరకు చదువుతూ ఉంటేనే వేదాలు గుర్తుంటాయి. అది ఎంత కష్టమైన పని, ఎంత కఠినమైన పని. ఆ వేద మంత్రాన్ని ఒక్క మంత్రాన్ని సక్రమంగా పలకాలంటేనే ఆ కష్టం అదేంటో తెలిసిపోతుంది. అందులో బ్రాహ్మణులే అందరూ వేద పండితులుగా వేదం చదువుకోలేదు, బ్రాహ్మణులకే అంత సులువుగా వచ్చేది కాదు. అలాంటి వేదాన్ని, వేద పండితుల్ని ఈ విధంగా అవమానం చేయడం బాగోలేదు. ఇప్పటికైనా న్యాయం చేయండి. మీ డబ్బు కాదు, మళ్ళీ చెప్తాం, ప్రభుత్వ ధనం కాదు, దేవాదాయ శాఖ ధనం. మీరు ఇస్తుంది దేవాదాయ శాఖ నుంచే కదా. ఆ దేవాదాయ శాఖ నుంచి ఇచ్చే డబ్బులతోటే వీళ్ళని కనీసం పర్మనెంట్ చేయండి. లేదు మీరు 3000 4000 ఏదో అరకొర చేతారు కదా, ఉన్నది 600 మందే కదా, ఉన్నది 600 మంది. ఇంక వేదశాఖలు ఎక్కడి నుంచి బాగుపడతాయి?
వేదశాస్త్రానికి ఎవరు చదువుతారు? కార్పొరేట్ స్కూల్కి, కార్పొరేట్ కాలేజీలకి తల్లికి వందనం ఇలాంటి పేర్లు పెట్టి రకరకాలుగా డబ్బులు ఇచ్చేస్తున్నారు. ఆరోగ్యశ్రీ అంటూ రకరకాలుగా డబ్బులు ఇచ్చేస్తున్నారు. వేద పండితులకి ఇచ్చే దగ్గరికి వచ్చేసరికి ఈ అవమానకరమైన ఈ పరిస్థితి మాత్రం అస్సలు బాగోలేదు. మళ్ళీ చెప్తున్నాను, ఈ విషయాన్ని జర్నలిస్ట్ సాయి గారు ఒక్కరే ప్రశ్నించారు. ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఆయనకి ఖచ్చితంగా ఆ దేవదేవుని యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. కనీసం ఇప్పటికైనా దీన్ని గమనించి, ఇది మీకు పెద్ద బడ్జెట్ పని కాదు, చాలా చిన్న బడ్జెట్. ఇంత చిన్న బడ్జెట్ని వీళ్ళకి పర్మనెంట్ చేసి కనీసం 20,000 25,000 ఇచ్చి, ఎందుకంటే వీళ్ళు ఏం చేసినా వీళ్ళు నిత్యం వేదపారాయణ చేస్తారు, దానివల్ల ప్రకృతి బాగుపడుతుంది, అన్నీ బాగుపడతాయి. అందుకని ఎప్పటికైనా ఆలోచించండి, వేద పండితులకి గౌరవ వేతనం ఇచ్చి గౌరవించేలాంటి పరిస్థితులను తీసుకురండి. ఇలా ఏదో ముష్టి వేసి ఇంకా అవమానం చేయడానికి ప్రయత్నించొద్దు. జై హింద్.